పావురమా నీ ప్రేమ ఎంత మధురమో, పావురమా నీ మనసు ఎంత నిర్మలమో. జుంటి తేనె దార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుంటి తేనె దార కన్నా మంచి గోధుమ పంట కన్నా ప్రేమ మధురము నీ మనసు నిర్మలము, ప్రేమ మధురము నీ మనసు నిర్మలము. నా యేసయ్యా నీ ప్రేమ ఎంత మధురము, నా యేసయ్యా నీ మనసు ఎంత నిర్మలము. కొండల్లోన కోనల్లోన నిన్నే వెదికాను, ఊరు వాడ వీధుల్లోన నిన్నే అడిగాను. కొండల్లోన కోనల్లోన నిన్నే వెదికాను, ఊరు వాడ వీధుల్లోన నిన్నే అడిగాను. ఎటు చూసినాను ఏం చేసినాను మదిలో నిన్నే తలంచుచున్నాను. ఎటు చూసినాను ఏం చేసినాను మదిలో నిన్నే తలంచుచున్నాను. ఒకసారి కనిపించి నీ దారి చూపించవా, ఒకసారి కనిపించి నీ దారి చూపించవా. నా యేసయ్యా నీ ప్రేమ ఎంత మధురము, నా యేసయ్యా నీ మనసు ఎంత నిర్మలము. జుంటి తేనె దార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుంటి తేనె దార కన్నా మంచి గోధుమ పంట కన్నా ప్రేమ మధురము నీ మనసు నిర్మలము, ప్రేమ మధురము నీ మనసు నిర్మలము. ధవలవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రాణప్రియుడు, 10,000 మంది పురుషుల్లోన పోల్చదగినవాడు. ధవలవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రాణప్రియుడు, 10,000 మంది పురుషుల్లోన పోల్చదగినవాడు. నావాడు నా ప్రియుడు మదిలో నిన్నే తలంచుచున్నాడు. నావాడు నా ప్రియుడు మదిలో నిన్నే తలంచుచున్నాడు. ఒకసారి కనిపించి నీ దారి చూపించవా, ఒకసారి కనిపించి నీ దారి చూపించవా.
పావురమా నీ ప్రేమ ఎంత మధురమో, పావురమా నీ మనసు ఎంత నిర్మలమో. జుంటి తేనె దార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుంటి తేనె దార కన్నా మంచి గోధుమ పంట కన్నా ప్రేమ మధురము, నీ మనసు నిర్మలము. ప్రేమ మధురము, నీ మనసు నిర్మలము.